మనం మొత్తం ఇంకా నెక్స్ట్ 2.5 days discussion అంతా ఈ ఒక్క టాపిక్ చుట్టూ ఉంటుంది. ఏమది? బ్యాలెన్స్. తెలుగులో ఏమంటారు? ఎగ్జాక్ట్లీ బ్యాలెన్స్ గురించి మాట్లాడుతున్నాం, కానీ ముఖ్యంగా ఏమి ఇక్కడ అడిషనల్ 2 వర్డ్స్, ఏమి లెటర్స్, ఇంబ్యాలెన్స్ గురించి మాట్లాడుతున్నాం. ఊరికే కళ్ళు మూసుకొని నించుంటే, ఇలాగే ఉంటే మాకు బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు దాని ఇంపార్టెన్స్ తెలియదు. కానీ ఎప్పుడైనా ఒక్కసారి తల తిరిగిందంటే అప్పుడు అర్థమవుతుంది, అబ్బా రోజు ఇటు నించుంటే సమతులనంగా ఉన్నానంటే అది ఎంత ఇంపార్టెంట్ అనేది ఇంబ్యాలెన్స్ అయినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మొత్తం అందరూ ఇంబ్యాలెన్స్డ్ స్టేట్లోనే ఉన్నాం, కానీ మనకు అది తెలియట్లేదు. ప్రకృతి సరే ఇప్పుడే చెప్తున్నారు, నీళ్లు కలుషితంగా ఉంది, గాలి ఆక్సిజన్ కూడా తక్కువ అయిపోతుంది, కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరుగుతున్నాయి. So the whole environment itself ఒక ఇంబ్యాలెన్స్డ్ స్టేట్లో ఉంది. మన మనసు మైండ్ లెవెల్లో మాట్లాడదాం, అదేమైనా బ్యాలెన్స్డ్గా ఉందా? అది కూడా బ్యాలెన్స్డ్గా లేదు. అతి అయిన కోపం ఇప్పుడైతే ఇంకా ఎక్కువ, అందరూ ఇంట్లో ఉండి ఉండి బయటకు వెళ్ళకుండా, ప్రజలతో మాట్లాడకుండా, without interacting with people, staying at home, ఈ మెంటల్ లెవెల్లో ఇంబ్యాలెన్స్లు కూడా ఎక్కువ అయిపోతూ వస్తున్నాయి. And when we speak about our time, దేవుడు సమానంగా అందరికీ ఇచ్చిండేదేమి? What has God given equally to everyone? 24 hours in a day. కానీ దాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాం. వంట చేసుకునేదానికి టైం లేదు. ఆరోగ్యం కోసం ఒక రోజు ఒక గంట నడచండి అంటే దానికి నాకు టైం లేదు. అందరూ ఏం చేస్తున్నారు? డబ్బులు సంపాదించాలి, డబ్బులు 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 అని టైం అంతా దాని వైపు ఇచ్చేసి కొనాకేమవుతుంది, డబ్బులు వచ్చినా దాన్ని ఎంజాయ్ చేసేదానికి ఆరోగ్యం లేదు, టైం కూడా లేదు. సో ఇలాంటి ఇంబ్యాలెన్స్డ్ స్టేట్లో మనం అందరూ ఉన్నాం. ఫిజికల్ హెల్త్ గురించి మాట్లాడినప్పుడు మనకు 3 main types of imbalance ఉన్నాయి. అన్ని 99% రోగాలు ఇప్పుడు అందరికీ ఉండేదాన్ని డివైడ్ చేయాలంటే ముఖ్యంగా 3 టైప్స్ ఆఫ్ ఇంబ్యాలెన్స్ నుంచి ఇవి జరుగుతున్నాయని చెప్పచ్చు. Glucose imbalance, Hormone imbalance and microbial imbalance. So ఒక్కొక్కటిగా మేము ఇన్ డెప్త్ ఎందుకయింది ఈ ఇంబ్యాలెన్స్, దీన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎందుకు అవుతుంది, దీనివల్ల ఏమేమి రోగాలు వస్తున్నాయి, దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్ అంటే సూక్ష్మజీవులు, మన లోపల ఉండాల్సిన సూక్ష్మజీవులు, మంచి సూక్ష్మజీవులు, ఇవి ఎలా ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి, దానివల్ల ఏం రోగాలు వస్తున్నాయి, దాన్ని ఎలా సరి చేసుకోవాలనేది ముఖ్యంగా ఈ మూడు టాపిక్ల కింద మాట్లాడబోతున్నాం. జస్ట్ ఇంట్రొడక్షన్ ఇస్తున్నాను, నెక్స్ట్ సెషన్లు దేని గురించి ఉంటాయనేది. సో దీని ఒక్కొక్క దాని కిందనే మీ అన్ని డిసీజెస్, మీరు నేను డయాబెటీస్ కోసం వచ్చాను, నేను బీపీ కోసం వచ్చాను, నేను హార్ట్ రోగం ఉంది దానికోసం వచ్చాను, నాకు కిడ్నీ ప్రాబ్లం ఉంది దానికోసం వచ్చానని ఇప్పుడు అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు. మీకుండే అన్ని రోగాలు కూడా ఈ మూడు టాపిక్ల కింద కవర్ అయిపోతాయి. ఓకే, సో ఫస్ట్ నెమ్మదిగా కొన్ని సెషన్లు అటెండ్ కండి. చాలా షార్ట్ అయింది, ముందు 7 రోజులు చేస్తున్నాము, ఇప్పుడు కాంపాక్ట్గా 3 రోజులు. అందరికీ అంత టైం ఎక్కడుంది మాకు ఒక వారం ఉండమంటే అని అందరూ అంటున్నారని 3 డేస్గా కాంపాక్ట్గా చేస్తున్నాం. కానీ టాపిక్స్ ఏది మిస్ కాకుండా అన్నీ కవర్ చేస్తాం. కొనాలో లాస్ట్ సండే ఈవినింగ్లో ఒక్కొక్కరికి 10 minutes time ఉంటుంది. పర్సనల్గా మీ ప్రాబ్లమ్స్ నాతో చెప్పుకొని మీ రిపోర్ట్స్లు చూపించాలనుకుంటే చూపించి మీకు ఆహారం ఏది మంచిది, ఏ కషాయాలు మంచిది అన్నీ డిస్కస్ చేస్తాం. సో అర్జెంట్ ఏం లేదు, ఫస్ట్ వినండి. మీ అన్ని డౌట్స్ 90% దీంట్లోనే కవర్ అయిపోతాయి. కాలేదంటే ఇక్కడ గ్రూప్లోనూ అడగచ్చు, లేదు నాకు పర్సనల్ నాదే డిస్కస్ చేయాలన్నా ఒక్కొక్కరికి 10 minutes time ఉంటుంది, మాట్లాడి డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ మెయిన్ ఇంట్రెస్ట్ మీకు ఈ అన్ని టాపిక్స్ గురించి. మీకు ఇది ప్రాబ్లం ఉందంటే అది ఒక్కటే కరెక్ట్ చేసుకుంటే సరిపోదు, ఈ మూడు బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడే మాకు ఆరోగ్యం ఉండేది. You have to have balance in your glucose levels, in your hormone levels and microbes to be healthy. ఒక్కటి లేదన్నా you are going to have some or the other form of disease. Okay.